నిన్న ప్యాపిల్లో ప్రెస్ మీట్లో ప్రస్తావిస్తూ సూపర్ సిక్స్ పథకాలు ఇంకా అమలు చేయలేదని చెప్తున్నారు. అయ్యా, మేము తప్పకుండా మా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని తప్పకుండా అమలు చేస్తాడు. సూపర్ సిక్స్ పథకాలు అవి ఆల్రెడీగా స్టార్ట్ చేసినాడు. అండ్ ఇప్పుడు ఆల్రెడీగా మా ఏప్రిల్, మే, జూన్వి సంబంధించేటివన్నీ వెయ్యి వెయ్యి రూపాయలు, తర్వాత చె- చెప్పిన మాట ప్రకారం నాలుగు వేల రూపాయలు అన్ని కలిపి అంటే ఏడు వేల రూపాయలు ఇచ్చినాడు. ఈ ఈ అంటే ఈ నెలాఖరు పదహైదున రేపు అన్న క్యాంటీన్లో ఓపెన్ చేస్తున్నాడు. అంటే ఈ నెలాఖరున ఆ, ఇంకా బస్సు ఫ్రీగా ఇవి పెడుతున్నాడు ఆడవాళ్ళకు. సంక్షేమ పథకాలన్నీ తప్పకుండా అమలు చేస్తాడు. నువ్వేం దిగులు చెందొద్దు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. ఓడిపోయి ఇంటికి ఊరినాక నీ మతి భ్రమించిందో ఏమో, కోట్ల కోట్ల కుటుంబం మీద నువ్వు చాలా అభాండాలు వేస్తున్నావు. ఎక్కడో కాంట్రాక్టర్లను వాళ్ళను వీళ్ళను పనులు నిలబెట్టి ఇంటికి వచ్చి కలవాలా, మీకు కాంట్రాక్టర్లతో ఏం పని, ఇంజనీర్లతో పని, ఇంజనీర్లతో పని కదా అని అంటున్నావు. మరి గత ఐదేళ్లలో నువ్వు ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి ఎంతమంది కాంట్రాక్టర్లను ఇంటి చుట్టూ తిప్పుకుంటున్నావో నీకు తెలియదా? కమిషన్లకు కక్కుర్తిపడి ఎంతమంది కాంట్రాక్టర్లను చేసేది నీకు తెలియదా? నీ పక్కన కూర్చున్న పోదుడి కృష్ణమూర్తికి తెలియదా నీకు ఎంత కమిషన్ ఇచ్చి నీ పార్టీలో చేరినది?